Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి డిసెంబర్ 27, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ మరొక కొత్త రెండు ఆన్లైన్ సర్వీసులు అయితే అందుబాటులో తీసుకొచ్చింది. ఇవి కువైట్లో ఎవరైతే సూన్ వీసా కలిగి ఉంటారో అలాంటి వారికి కొద్దిగా ఊరటని కలిగించనుంది. సో అందులో ముఖ్యమైనటువంటిది ఏంటంటే, ఎవరైతే కువైట్కి కొత్తగా సూన్ వీసా పైన వచ్చి ఉంటారో, అంటే 18 నెంబర్ వీసా పైన వచ్చి ఉంటారో, అలాంటి వారు కువైట్కి చేరుకున్న తర్వాత వారి యొక్క రెసిడెన్సీ అనేటువంటిది, అంటే అకామా అనేటువంటిది ఆన్లైన్ ద్వారానే పొందొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. నెక్స్ట్ రెండోది వచ్చి, ఎవరైతే కువైట్లో సూన్ వీసా కలిగి ఉంటారో అలాంటి వారి యొక్క రెసిడెన్సీని తాత్కాలికంగా పొడిగించుకోవడానికి కూడా ఆన్లైన్ ద్వారా పొడిగించుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ రెండు రకాల సేవల్ని కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ తీసుకొచ్చింది. సో ఇవి రెండు కూడా ఆన్లైన్ సేవలు ఇవి. సో వీటి వల్ల కొంత సమయం అయితే కనుక ఆదా అవడానికి అవకాశం ఉంటుంది. మనం జవజాతకు వెళ్ళి ఈ అకామా ఆఫీస్లో ఏవైతే ఉంటే అక్కడికి వెళ్ళి మనం చేయించుకునే పని లేకుండా సూన్ ఆఫీస్ వరకు వెళ్ళి ఆన్లైన్లోనే చేసుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. ఇది సూన్ వీసా కలిగిన వాళ్ళకు మాత్రమే. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు మరియు మున్సిపల్ అధికారులు కబ్ద్ ప్రాంతంలో విస్తృత భద్రతా తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో భాగంగా భారీగానే ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఎవరైతే అక్కడ ప్రభుత్వ భూములను ఆక్రమించి శిబిరాలు, అంటే ఈ క్యాంపెయిన్ సైట్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని ఏర్పాటు చేసుకుని ఉంటారో అలాంటి వాటిని గుర్తించి వాటిని తొలగించడం జరిగింది. అలాగే కొంతమంది వ్యక్తులు నివాస మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించి అక్కడ ఉన్నట్లు గుర్తించి వారిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళు పలు కేసులుగా నిందితులుగా ఉన్నట్లు గుర్తించారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలు రిఫర్ చేశారు. అలాగే ఈ శిబిరాల దగ్గర వీళ్ళు భారీగానే మాదకద్రవ్యాలు, మద్యం ఇలాంటివి అయితే కనుక గుర్తించినట్లు తెలియజేస్తున్నారు. వాటిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఎవరైతే ఆ స్థలాలను కలిగి ఉన్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. వీటికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది. ఆ వీడియోని కూడా మీరు గమనించవచ్చు.
కువైట్కి సంబంధించినటువంటి సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు జనవరి 1వ తారీఖున అధికారిక సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. సో జనవరి 1వ తారీఖు నుంచి గురువారం వచ్చింది. నెక్స్ట్ శుక్రవారం, శనివారం యథావిధిగా మనకి పబ్లిక్ హాలిడే. సో వరుసగా 3 రోజులు అయితే ఇంకా సెలవు దినాలుగా ఉండబోతున్నాయి. 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు. నెక్స్ట్ 4వ తారీఖు ఆదివారం వచ్చి యథావిధిగా ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా తిరిగి ఓపెన్ అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో గవర్నమెంట్ పరంగా మీకు ఏదైనా పనులు ఉంటే కనుక 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు సెలవులు ఉన్నాయి కాబట్టి అంతకు ముందు చేసుకోండి. లేదంటే 4వ తారీఖు పైన మీరు ఆఫీసులకి అయితే కనుక వెళ్ళి మీ పనులు జరిపించుకోవచ్చు.
కువైట్లోని ఒక ప్రముఖ కార్గో సంస్థలో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. సూన్ వీసా కలిగిన వాళ్ళు కావాలని చెప్పేసి అంటున్నారు. చాలా మంచి జీతం అయితే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే డ్రైవర్ పని కావాలనుకుంటా ఉండి కార్గో సంస్థలో పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తున్న నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు.
కువైట్కి సంబంధించిన ఆరోగ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు కువైట్లో నిబంధనలు ఉల్లంఘించారు అని చెప్పేసి కువైట్లో ప్రముఖ మెడికల్ షాప్స్ కలిగి ఉన్నటువంటి రాయల్ ఫార్మసీలు ఏవైతే ఉన్నాయో, రాయల్ మెడికల్ షాప్స్ ఏవైతే ఉన్నాయో అందులో కొన్ని ఫార్మసీస్కి సంబంధించిన లైసెన్సులు రద్దు చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే వాళ్ళు కొన్ని నిబంధనలు అయితే అతిక్రమించారంట. సో ఆ కారణం చేత అందులో కొన్ని షాప్స్ సంబంధించిన లైసెన్సులు రద్దు చేసినట్లు వాళ్ళు తెలియజేయడం జరిగింది.
కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఇవాళ రాత్రికి వాతావరణం కొద్దిగా మేఘావృతమై ఉండడానికి అవకాశం ఉంది. అలాగే పొగమంచుతో కూడినటువంటి వాతావరణం కూడా ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇక చలి తీవ్రత విషయానికి వచ్చేటప్పటికి క్రమంగా చలి కనుక తగ్గుతూ వస్తుంది. అంటే చలి తీవ్రత కనుక పెరుగుతూ వస్తుంది, ఉష్ణోగ్రతలు కనుక గణనీయంగా తగ్గుతూ వస్తున్నాయి. సో రేపటి నుంచి మరింత ఉష్ణోగ్రతలు కనుక పడిపోనున్నట్లు తెలియజేస్తున్నారు. గల్ఫ్ దేశాలకి మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతవాసులు, అందులోనూ అన్నమయ్య జిల్లా, కడప, చిత్తూరు ఇటువైపు నుంచే ఎక్కువగా వస్తూ ఉంటారు. సో ఇలాంటి వారిని దృష్టిలో పెట్టుకొని అన్నమయ్య జిల్లా కేంద్రంగా పాస్పోర్ట్ ఫిర్యాదుల పరిష్కారం మరియు వలసదారుల సౌకర్య కేంద్రం అని చెప్పేసి ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే గల్ఫ్ దేశాలకి ఈ జిల్లాల నుంచి వస్తూ ఉంటారో, ముఖ్యంగా అన్నమయ్య జిల్లా కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎవరైతే వస్తుంటారో అలాంటి వారిలో ఎవరైతే పాస్పోర్ట్కి సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు, అంటే పాస్పోర్ట్ వెరిఫికేషన్ ఇలాంటి వాటిలో కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే ఏజెంట్ల ద్వారా మోసపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే గల్ఫ్ దేశాల్లో చిక్కుకుపోయిన వాళ్ళు ఉంటారు విదేశాల్లో. సో అది చదువు కోసం వెళ్ళిన వాళ్ళు ఉండొచ్చు, ఉపాధి కోసం వెళ్ళిన వాళ్ళు ఉండొచ్చు. సో ఇలాంటి వారికి సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం చెప్పేసి ఈ కేంద్రాన్ని కనుక ఏర్పాటు చేయడం జరిగింది. సో అన్నమయ్య జిల్లా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే పాస్పోర్ట్ వెరిఫికేషన్లో కానీ, ఏజెంట్ల విషయంలో కానీ, లేదంటే బయట దేశాల్లో మీ వాళ్ళు ఎవరైనా ఉండిపోయినా సరే మీరు వెళ్ళి డైరెక్ట్గా అక్కడ కంప్లైంట్ అయితే కనుక ఇవ్వచ్చు. సో ఇది అన్నమయ్య జిల్లా కేంద్రంలో దీన్ని ఏర్పాటు చేసినారు. డైరెక్ట్గా ఆఫీస్ పేరు కూడా సేమ్ ఇదే ఉంటుంది, పాస్పోర్ట్ ఫిర్యాదుల పరిష్కారం మరియు వలసదారుల సౌకర్య కేంద్రం అని చెప్పేసి ఉంటుంది. సో ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉంటే అక్కడికి వెళ్ళి మీరు మీ సమస్యను అయితే వాళ్ళకి తెలియజేయచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి ఒక పర్సు దొరికిందని చెప్పేసి అంటున్నారు. ఆ పర్సులో driving licence, civil ID card, అలాగే ఇండియాకి సంబంధించిన కొన్ని వ్యాలిడ్ విలువైనటువంటి డాక్యుమెంట్స్ అందులో ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఐడి కార్డులు ఇలాంటివి ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక వెంకట గణపతి కృష్ణమల్లి అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే వెంకట గణపతి కృష్ణమల్లి అనేటువంటి ఆయన తెలిసినట్లయితే ఆయనకి తెలియచేయండి. ఆయనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు, ఇతరత్ర కార్డులన్నీ కూడా మీకు డిస్ప్లేలో ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి ఆయన దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకొని చెప్పండి. ఆయన బహుశా ఈస్ట్ గోదావరికి సంబంధించిన వ్యక్తిలాగా ఉన్నారు. కువైట్లోని ఒక ప్రముఖ లాజిస్టిక్ కంపెనీలో పనిచేయడానికి కొంతమంది డ్రైవర్లు కావాలి అని చెప్పేసి అంటున్నారు. బైక్ డ్రైవర్లు అలాగే కారు డ్రైవర్లు కావాలని చెప్పేసి అంటున్నారు. అయితే వీళ్ళకి కువైట్లో 1 లేదా 2 సంవత్సరంలో పనిచేసినటువంటి అనుభవం అయితే ఉంటే చాలా మంచిదని చెప్పేసి అంటున్నారు. సూన్ వీసా కలిగి ఉండాలి, వ్యాలిడ్ లైసెన్స్ అయితే కలిగి ఉండాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. మంచి జీతం అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళు జీతం కూడా రెండు రకాలుగా ఎంచుకోవచ్చు. ఒకటి వచ్చి ఫిక్స్డ్ శాలరీ కింద చేసుకోవచ్చు, లేదు కమిషన్ బేస్ పైన చేసుకుంటామన్నా సరే చేసుకోవచ్చు. రోజుకి 12 గంటల నుంచి 12 గంటలు డ్యూటీ అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. నెలకి 2 రోజులు చుట్టి కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కంపెనీయే కావాలంటే వెహికల్ కూడా ప్రొవైడ్ చేస్తుందని చెప్పేసి అంటున్నారు. ఓన్ వెహికల్ ఉంటే చాలా మంచిది. ఒకవేళ ఓన్ వెహికల్ లేకపోయినా కంపెనీయే కారు ప్రొవైడ్ చేస్తుంది. మొబైలు, సిమ్ము, ఇతరత్ర మిగతావన్నీ కూడా దానికి పెట్రోల్ ఇవి ఉంటాయి కదా, సో అవన్నీ కూడా కంపెనీయే ప్రొవైడ్ చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీలో ఎవరికైనా సరే బైక్ లేదంటే కారు డ్రైవర్ పని కావాలి అనుకుంటే మీకు నేను డిస్ప్లేలో ఆ కంపెనీ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వీళ్ళకి టైలర్లు కావాలి అని చెప్పేసి అంటున్నారు. టైలరింగ్ పని వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే పర్లేదు, మాకు టైలర్లు కావాలి అని చెప్పేసి అంటున్నారు. అయితే వీళ్ళకి ఒక ఆఫర్ కార్డు వాళ్ళు ఇవ్వడం జరిగింది. కావాలంటే ఆ టైలర్ షాప్లో షేరింగ్ కావాలన్నా సరే ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. అంటే పార్ట్నర్షిప్ కింద కావాలంటే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. లేదు ఇంటి దగ్గర నుంచి ఎవరైనా కొత్త వీసా పైన టైలర్ పైన వస్తామన్నా సరే వీసా కార్డు కావాలంటే ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే టైలరింగ్ పని వచ్చి ఉండి టైలర్ పని కావాలనుకుంటే అది ఏ పైన అయినా సరే పర్లేదు టైలరింగ్లో మీకు డిస్ప్లే నేను వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. అలాగే పార్ట్నర్గా కూడా ఉంటామంటే ఉండొచ్చు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి అంటున్నారు. ఆయన తనాదల పైన ఉన్నారు ప్రస్తుతానికి. కువైట్లో 10 సంవత్సరాల అనుభవం ఇతనికి ఉంది. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ యొక్క కొంతమంది పిల్లల పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో కమ్మాల నితీష్ కుమార్ ఇవాళ పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ అబ్బాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది కువైట్లో ఉన్నటువంటి ఆ అబ్బాయి యొక్క తాతగారు అయినటువంటి పెంచలయ్య గారు. మరియు ఇవాళ తోట ఎసికశ్రీ ఇవాళ 6వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. వీరిద్దరికీ నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 290 రూపాయల 50 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 41 దినార్ల 130 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 44 దినార్ల 853 పిల్స్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది.
కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.